ఈ నాలుగైనా అంటే ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి, రెండు ఏకాదశులు గుర్తుపెట్టుకోండి, శుక్లం కృష్ణం కూడా, అలాగే భాద్రపదం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం. ఈ నాలుగు మాసాల్లోనూ ఏకాదశులు ఉపవాసం ఉండాలి అనుకున్న వాళ్ళు ఈ నియమం పాటించి చేస్తే ఐహికము, భౌతికము, పారలౌకికము రెండు ఐశ్వర్యాలు వస్తాయి. చెయ్యకపోతే కొమ్మలిపోయేది లేదు, చేస్తే వస్తాయి. అది డబ్బు కావాలనుకున్నప్పుడు, జ్ఞానైశ్వర్యం కావాలనుకున్నప్పుడు మాత్రం ఈ నియమం పాటించండి. ఇవి కాకుండా వేరే ఏకాదశులు ఉన్నాయే, అన్ని ఏకాదశులకి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి, ఆ ప్రకారం చేసే విధానం వేరు. అవన్నీ చేసేసామండి, ఏకాదశులు ఏడాది పాటు చేసేసాం. ఇప్పుడు ఈ స్పెషల్గా కుబేర వ్రతం చేసి ఐశ్వర్యం పొందాలనుకుంటున్నామన్న వాళ్ళకి ఇదనమాట. ఈ నాలుగు ఏకాదశులు కూడా ఒట్టి పళ్ళు అనమాట. కాఫీ కూడా పనికిరాదు. ఎందుకని అంటే కాఫీ కూడా పాలు కాచాలి, డికాక్షన్ కాచాలి, అప్పుడు పా స్టవ్ మీద పెట్టాలి.